హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Happy Sunday అందరికీ. ఇదైతే శుక్రవారం రోజు ఈవినింగు. అప్పటి వరకు మంచిగా ఎండ వచ్చింది. ఇక ఒక్క సడన్గా ఒక్కసారిగా వర్షం కుడి కురిసింది. ఇది చూడండి, మొత్తం దమ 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 కురిసింది, మామూలు కూడా కాదు. చూసినారా? అయితే మంచిగా మట్టి స్మెల్ వస్తుంది, మంచిగా మట్టి వాసన అయితే బాగా వస్తుంది. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఇంకా వెళ్తాం కిందికి వెళ్ళి వానలో ఆడుకుంటాం అంటే వద్దురా నాయన, వర్షంలో బయటికి అస్సలు పోవద్దు అని చెప్పేసి నేనేం చేసా అంటే క్లీన్ చేపిస్తున్నాను అనమాట. చూసారా? ఇంకా రేపు ఎలాగో సాటర్డే సండే రెండు రోజులు హాలిడే, ఇంకెలాగో వీళ్ళైతే ఏదో ఒక చేస్తూనే ఉంటారు. అదేదో ఇల్లు క్లీన్ చేయండి అని చెప్పేసి ఇల్లు క్లీన్ చేపిస్తున్నా. ఇక్కడైతే మంచం ఉండేది, ఆ మంచం తీసి పక్కకు పెట్టేసిన. పక్కకు పెట్టి, ఎందుకంటే రోజు అంటే ఆడ క్లీన్ ఏం చేయనంతగా. అయితే మామూలుగా మేము ఇంతకుముందు ఏమనుకున్నామంటే ఆ ఇంట్లో సిమెంట్ వర్క్ జరిగింది. సిమెంట్ వర్క్ జరిగిన తర్వాత బండలు పాలిష్ పట్టిద్దాము అనుకున్నాము. అంతలోపల లాక్డౌన్ వచ్చేసింది. ఇంక అప్పటి నుంచి ఇక అది పట్టించుకోవట్లేదు. అవి చూసారా, మడత పెట్టాల్సిన బట్టలు ఉన్నాయి ఇటువైపు అయితే. ఇంకా అటువైపు కార్నర్ వైపు క్లీన్ చేసినాము, ఇంకా అటు పెట్టేసినాం అనమాట మంచము. ఇది చూసారా, ఇంక ఇల్లు మొత్తం ఆగమాగం ఉంది. ఇక వీళ్ళకి ఖాళీగా ఉన్నారనుకోండి, నాకు పనికి డబల్ పనులు చేస్తారు. అదేదో నేను చేసుకునే పనిలోనే వాళ్ళకు కొంచెం భాగం ఇచ్చిన అనుకోండి, అటు నా పనికి తక్కువ అయిపోతుంది, వీళ్ళకి ఏదో చేసినట్టు రెండింటికి సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళకి ఆ పనులు అప్పచెప్పేస్తున్నా అనమాట. ఇంకా మార్నింగ్ లేయంగానే ఇంకా టూ డేస్ హాలిడేస్ వచ్చింది కదా, ఇంకా బాగా ఫుల్గా ఆడుతున్నారు అనమాట. ఇంకెందుకులే డిస్టర్బెన్స్ అని ఇంకా టీవీ చూస్తా ఏదో ఒకటి, వీళ్ళ ఇష్ట ప్రకారం వీళ్ళు ఉంటారు. ఈరోజు సండే కదా, మార్నింగ్ లేచి ఇంకా బ్రెడ్ మీద కొంచెం ఉల్లిపాయ క్యారెట్ వేసి కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ అంటే చపాతీ లాగా అట్లా కాల్చి ఇచ్చేసాను. ఏమో అదే బాగుందని చెప్తున్నారు ఈ మధ్యన, సరే అని చెప్పేసి ఇంకా అదే పెట్టించేసిన. అయితే నేను ఒక పాతవి రెండు మూడు చీరలు, అలాగే ఒకటి బెడ్షీటు. ఇదైతే పతలాగా ఉంటుందండి, చాలా పతలాగా ఉంటుంది. ఇంతకుముందు మా వారు సెట్ ఆర్డర్ చేసినారు ఆన్లైన్లో. అయితే అది బెడ్షీట్ కింద చాలా పతలాగా ఉంది అని చెప్పేసి కొద్ది రోజులు వాడినాం, మళ్ళీ పక్కకు పెట్టేసినాం. ఊరికే ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి నేనేం చేసా, బొంత కుట్టిచ్చేద్దామని ఇచ్చినాను. ఆ అన్నకి ఇచ్చి ఆరు రోజులు అయింది, ఇంకా రావట్లేదు ఏంటబ్బా సరే అనుకో నేను ఇంక అంత పట్టించుకోవట్లేదు. ఈరోజు అయితే వచ్చినారు. ఇంకా వచ్చింది చూస్తే బాగానే కుట్టిరు అనిపిస్తుంది, కాకపోతే దూరం దూరం కుట్లు వేసినారు. ఇంకోటి ఏంటంటే ఆ బెడ్షీట్కి పిల్లో కవర్స్ ఉన్నాయి. ఒకవేళ మా వారు సరే మనం యూజ్ చేద్దాము అంటే ఈడబెట్టా, లేదంటే మా చెల్లెలో అక్కకో ఎవరో ఒకరికి ఇచ్చేస్తా అని అయితే నేను అనుకున్నాను. ఇక్కడ చూసినారా, నేనైతే ఎక్కువ క్యారెట్ తక్కువ గోధుమ రవ్వ. చూసారా, గోధుమ రవ్వ కూడా మంచిగా ఫ్రై చేసి ఉప్మా చేస్తాను అనమాట. డైరెక్ట్ ఉప్మా అంటే డైరెక్ట్ వేయను, డీప్ అదే కొంచెం డ్రా ఏమంటారు ఖాళీగా వేపి కొంచెం సేపు తర్వాత ఇలా వేస్తా. ఎక్కువ క్యారెట్ వేస్తా, ఎక్కువ క్యారెట్ వేసినా సరే సాఫ్ట్గా ఉడికిపోతుంది ఉప్మాతో పాటు. చూసారా, ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కొంచెం సేపటికి మా వారికి అయితే గ్రీన్ టీ ఇచ్చేసాను.
ఈరోజైతే డీమార్ట్ వెళ్దామని అయితే అనుకున్నా. సరే పిల్లల్ని అడిగితే మేము రాము అంటే రాము అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు అన్నిటికన్నా ఏంటంటే లైటర్ కానీ ఇంకోటి సిలిండర్ దగ్గర ఇవన్నీ చాకులు ఇలాంటివి అయితే జాగ్రత్తగా బయటికి వెళ్ళాలి. లేదంటే వీళ్ళు చేసే అల్లరి ఎట్లా కొట్టుకుంటారు, కొట్టుకోవడం కానీ ఏదైనా ఇట్లా డేంజర్ వస్తువులతోటి మళ్ళీ అదొక భయం అవుతుంది. ఏడైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇవన్నీ దాచుకోవాలన్నమాట. జాగ్రత్తగా దాచిపెట్టుకొని బయటికి వెళ్ళాలి. డిమార్ట్కి అయితే వచ్చేసినాం. నేనేమనుకున్నా మా వారు ఇంకొంచెం లేటుగా వస్తారేమో, ఆయన ఫోన్ చూస్తా లేకపోతే కార్ పార్కింగ్ చేసి లేటుగా వస్తారేమో అని చెప్పేసి నేను కెమెరా పట్టుకున్నా. ముందు సరుకులు తీసుకో, వీడియోలు కాదు అని అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా సరుకులన్నీ వన్ బై వన్ టకటక తీసుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లల్ని వదిలేసి వచ్చినామని ఒక మైండ్ అలా అనిపిస్తుంది. ఇంకెందుకులే ఎక్కువసేపు ఎక్కువసేపు ఉన్నంత ఏమవుతుంది తెలుసా, వంద రూపాయలు అయ్యే కాడ వన్ నూట యాభై రెండు వందలు మనకు ఒక వస్తువు అవసరం అనుకోండి. ఇక డిమార్ట్లో ఎక్కువసేపు మనం షాపింగ్కు వెతుకుతున్నాం అనుకోండి, ఒకటికి నాలుగు వస్తువులు తీసుకుంటాం. అట్లా కాకుండా ఏమేమైతే అవసరమో అవన్నీ తీసుకొని గబగబా వచ్చేసినాము. ఇక రాగానే ఏం చేసా తెలుసా, అవసరమైన అంటే టకటక పైకి తీసుకెళ్ళాను, మిగతావి కార్లో ఉన్నాయి. ఇంకా వచ్చేసేప్పుడు ఏం చేశాను, మళ్ళీ మా వారు ఏమో వెజిటేబుల్స్ అవి ఏవో తీసుకొని ఉంటే అవి కొంచెం తీసేసుకొని ఇంక మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం. ఇంకా రాగానే కుక్ అన్నం వండలేదు, ఓన్లీ టిఫిన్ చేసి బయటికి వెళ్ళాం అనమాట. బయటికి వెళ్ళిన తర్వాత ఇంక రాగానే అన్నం వండి, అన్నం ఈ పిల్లలు తినరా అంటే వీళ్ళిద్దరు అయితే నాకు అస్సలు పలకట్లేదు. సరే అని చెప్పేసి నేను తిన్నాను. మా వారైతే మా వారికి పెట్టేసా, ఆయన కూడా తిన్న తర్వాత ఇంకా ఆయన మూవీ చూస్తున్నారు, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. సరే ఇంక ఇట్లా ఇట్లా వీడియో తీయాలని నాకు కూడా ఇష్టం ఉంటుంది. ఏంటంటే డైరెక్ట్గా నేను మాట్లాడతా అంటే ఇవి ఏదైనా సరే ఒక విషయం చెప్పడం కానీ, లేదు అంటే ఒకటి ఏదైనా ఇట్లా కూర్చొని డైరెక్ట్ మాటలు వీడియో పెట్టేద్దామని అయితే నాకుంది. కాకపోతే నాకు అట్లా వీలు కాదు. ఎందుకంటే మనసు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే టీవీ అయినా లేకపోతే వీళ్ళ వాయిస్ అయినా ఎక్కువ వస్తుంది. లేదు పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకో, పిల్లల్ని పంపించడానికి, మళ్ళీ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పనులు చేయడానికి, మళ్ళీ తీసుకురావడానికి ఇదే సరిపోతుంది. అయితే ఇంతకుముందు అనుకోండి నేను టిఫిన్ చేస్తుంటే కదా, రోజు నాకు కిరాణా అవసరం అయ్యేది కాబట్టి నేను డైరెక్ట్ కిరాణా షాప్లో డైలీ తెచ్చుకునేదాన్ని. ఒకవేళ ఏమైనా తక్కువ వచ్చినా లేకపోతే ఎక్కువ ఏమైనా కావాల్సి ఉంటే మా వారు ఆర్డర్ చేసేవారు. కాకపోతే నేను చెప్పాను, నువ్వు ఆర్డర్లు చేసి ఈ వన్ మంత్ మొత్తం ఎన్ని ఆర్డర్ చేస్తావో నేను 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 అన్నీ సెలెక్ట్ చేసుకొని కొన్నది ఎంత తక్కువ పడుతుందో అని అయితే నేను లెక్కేస్తున్నాను. ఇక్కడైతే కొన్ని సామాన్లు అయితే తీసుకొని వచ్చేసినాం.
ఇంకెలాగో డే డిమార్ట్లో వెజిటేబుల్స్ ఉండవు, పాలు అలాంటివి ఉండవు కదా, అందుకని అవైతే సూపర్ మార్కెట్లో తీసేసుకున్నాము. ఇక అవి అయితే తీసుకురాలేదు. ఈ కవర్ కవర్ ఇక్కడ పెట్టేసాను అనమాట. తిన్న తర్వాత ఇంకా కార్లోంచి తీసుకొని పైకి వచ్చేసినాము. పైకి వచ్చేసి ఇంకా సరే అందరు ఇలాంటి వీడియోలు తీస్తున్నారు కదా ఎక్కువ అని చెప్పేసి నేను కూడా ఇదో ఈ సరుకులు అన్నీ తీసుకొచ్చామని చెప్పేసి నేను కూడా వీడియో తీద్దామని అయితే అనుకున్నాను. ఇక్కడ చూసారా, అయితే ఈసారి కొంచెం ఎక్కువ సామాన్లు, ఎక్కువ అంటే కొన్ని ఎగస్ట్రా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు అయితే నేను బ్రౌన్ రైస్ వండేదాన్ని చాలా తక్కువ. ఈ మధ్యన ఏమవుతుందంటే మా వారు బ్రౌన్ రైస్ వండు వండు అని అంటున్నారు. అవి డైరెక్ట్ అంటే మేము తినలేము, అంటే మా వారు కూడా ఎక్కువ తినలేరు. కాకపోతే అవి తింటే హెల్త్ అని చెప్పేసి, హెల్దీ అని చెప్పేసి అవి వండు అన్నారు. ఇంకా నేనేమనుకున్నా అంటే బ్రౌన్ రైస్ డైరెక్ట్గా అన్నం కాకుండా మనకి దోశ రూపంలో ఇలా దోశ మాదిరిగా చేసేసుకోవచ్చు అన్నట్టు నేను బ్రౌన్ రైస్ కూడా ఎక్కువ తీసుకొచ్చుకున్నా. ఇంకా గోధుమ రవ్వ, గో ఉప్మా సారీ ఉప్మా రవ్వ, గోధుమ పిండి ఇవన్నీ చాలా ఉంటాయి కదా. ఇంకోటి ఏంటంటే పింక్ సాల్ట్ నేను ఇంతవరకు యూజ్ చేయలేదు, అయితే అది కూడా హెల్దీ అని చెప్పేసి పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నా. అసలు విషయం ఏంటంటే ఏదైనా కొంచెం డిఫరెంట్గా వంటలు చేసేద్దాం అని అయితే అనుకుంటున్నా. వీడియో పోస్ట్ చేస్తా ఇంకా ఇంకా next next one by one, అంటే వీళ్ళు బట్టి సింపుల్గా అయిపోవాలి, హెల్తీగా ఉండాలి. అది కూడా మనకేంటంటే ఎక్కువ టైం కాకుండా సింపుల్గా అయిపోయేలాగా కాబట్టి హెల్తీగా ఉండేలాగా అయితే ప్లాన్ చేస్తున్నా. ఇక్కడ చూసారా బ్రౌన్ రైస్ ఇవే. ఇంకైతే సియా సీడ్స్ అంట, ఇవి కూడా నేను ఇంతకుముందు తేలేదు, ఇప్పుడే తీసుకున్నా. చెప్పా కదా మా వారు నేను పోయినాం కాబట్టి వీడికి సరిపోయింది, లేదు పిల్లలతో పోయింటే ఇంకొంచెం డబుల్ అయిపోయేది. ఈ వస్తువులు కాదు ఖర్చులు, వస్తువులు కూడా వచ్చేసేటివి కానీ అనవసరమైతే ఎక్కువ వచ్చేటి అనమాట. పిల్లల్ని తీసుకెళ్తే అనవసరమైతే. ఇంత ఇన్ని రోజులు మేము విశాల్ మార్ట్ ఎక్కువ వెళ్ళే వాళ్ళం ఇంతకుముందు. ఏదైనా బట్టలు కానీ చెప్పులు కానీ ఇలాంటి వాటికి విశాల్ మార్ట్ ఎక్కువ వెళ్ళేవాళ్ళం. ఇక మా పిల్లల వామ్మో అది మాకు మొత్తం ఏ టు జెడ్ మొత్తం తెలుసు అనమాట. కింద ఫ్లోర్ నుంచి పై నాలుగు ఫ్లోర్ల వరకు విశాల్ మార్ట్ మొత్తం తెలుసు. మేము ఈడికి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అయింది ఈ ఇంటికి వచ్చి. అయితే అప్పటి నుంచి కూడా ఈ విశాల్ మార్ట్ కంటిన్యూ వెళ్తూ ఉంటాం కాబట్టి అది మొత్తం తెలుసు. డీమార్ట్ అయితే ఒక సిక్స్ మంత్స్ అయింది అనుకుంటా ఇక్కడ వచ్చి డీమార్ట్. అయితే ఇన్ని రోజులు నేను అంటే మా వారు ఏమన్నా ఆర్డర్ చేస్తారు, లేకపోతే ఎప్పుడో ఒకసారి వెళ్తే తీసుకుంటాం, కానీ కరెక్ట్ నెలకి ఇన్ని సామాన్లు అని అయితే నాకు అంత అందాజు తెలీదు. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి తెచ్చినా అనుకోండి అవి కరెక్ట్గా మనము డబ్బాలు పట్టడం కానీ మూత కరెక్ట్ పెట్టడం కానీ, లేదంటే కవర్లు గ్యాప్ వస్తే మళ్ళీ ఏమంటే పురుగు పడుతుంది, లేకపోతే బొద్దింక ఏమైనా వెళ్తుంది. బొద్దింకలు అంటే మనకు బయట అంటే కనిపిస్తాయి కానీ కొన్ని కొన్ని ఏమవుతుందో తెలుసా, ఇవి స్విచ్ బోర్డులలో సాకెట్లలో వీటిల్లో ఉంటాయి అన్నమాట. అవి వచ్చి మళ్ళీ డ్యామేజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఎక్కువ కొనను. ఇక్కడైతే మొత్తం బిల్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా అయింది. Thank you for watching. Bye bye.